భారతదేశం నుంచి మే నెల 8 మరియు 9వ తారీఖుల్లో నేవీ ముంబై నుంచి అమెరికాకి 20 టన్నుల మామిడికాయలను ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క 20 టన్నుల మామిడికాయలు అమెరికాకి చేరుకోగా అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు, అక్కడ అమెరికా వ్యవసాయ శాఖ అధికారులు 20 టన్నుల మామిడికాయలని తనిఖీ చేయడం జరిగింది. ఈ 20 టన్నుల మామిడికాయలు పాడైపోయాయి అని అక్కడ వ్యవసాయ అధికారులు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క సందర్భంలో 20 టన్నుల మామిడికాయలను ఇక్కడ నుంచి భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఇక్కడ అమెరికాకు సంబంధించినటువంటి వ్యవసాయ అధికారులు భారతదేశంలో కూడా ఉంటారు. వీరు చెక్ చేసుకున్న తర్వాతే అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క 20 టన్నుల మామిడికాయలు అమెరికాలో వ్యవసాయ అధికారులు చెక్ చేయగా ఈ మామిడికాయలు అన్నీ చెడిపోయాయి, ఇక్కడ నుంచి తీసుకువెళ్ళిపోండి, మీ భారతదేశానికి తీసుకువెళ్ళిపోండి అని అక్కడ వ్యవసాయ అధికారులు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క 20 టన్నుల మామిడికాయలను మరలా అమెరికా నుంచి భారతదేశానికి ఎక్స్పోర్ట్ చేయడం వల్ల చాలా లాసు వస్తుందని భారత ఎగుమతిదారులు 20 టన్నుల మామిడికాయలని అమెరికాలోనే ఊరక పక్కన పారబోసి రావడం జరిగింది. అయితే 20 టన్నుల మామిడికాయల యొక్క విలువ దాదాపు 4,50,00,000 రూపాయల విలువైన మామిడికాయలని అమెరికాలో ఊరక పక్కన పారబోసి రావడం జరిగింది భారత ఎగుమతిదారులు. ఈ యొక్క మొత్తం విషయంలో భారతదేశంలో నేవీ ముంబైలో ఈ యొక్క ఎక్స్పోర్ట్ వ్యవహారం మొత్తం నడుస్తుంది. అక్కడి నుంచి నేవీ ముంబైలో అమెరికాకు సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ అధికారులే ఈ యొక్క 20 టన్నుల మామిడికాయలని బాగున్నాయని ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ని అక్కడ అమెరికాలో ఇమిగ్రేషన్ అధికారులు చూపిస్తే సరిపోతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అమెరికా వ్యవసాయ అధికారులు వాళ్ళు ఏమి చెక్ చేశారో కానీ తెలియదు, కానీ మామిడికాయలు అన్నీ బాగున్నాయని ఇక్కడ సర్టిఫికేట్ ఇచ్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వ్యవసాయ శాఖ అధికారులు 20 టన్నుల మామిడికాయలని చెక్ చేయక మొత్తం పాడైపోయాయి, వీటిని తిరిగి మీ భారతదేశానికి తీసుకుపోండి అని చెప్పడం జరిగింది. దీని మూలంగా భారత ఎగుమతిదారులు సుమారు 4,50,00,000 రూపాయలని నష్టం వాటిల్లినట్టుగా కూడా భారత ఎగుమతిదారుల అసోసియేషన్ మెంబర్ ఒకరు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా భారతదేశానికి సంబంధించినటువంటి ఈ యొక్క వెజిటబుల్స్ మరియు ఫ్రూట్స్ ఎక్స్పోర్ట్స్ అసోసియేషన్ అధికారులు దాదాపు 4,50,00,000 రూపాయలు మాకు నష్టం వాటిల్లినట్టుగా కూడా చెప్పడం జరిగింది.